ప్రొఫెసర్ జయశంకర్ తెలంగాణ రాష్ట్ర వ్యవసాయ విశ్వవిద్యాలయం ఆధ్వర్యంలో దక్షిణ తెలంగాణ మండలం నాగర్ కర్నూల్ పాలెం ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం మరియు కృషి విజ్ఞాన కేంద్రం సంయుక్తంగాను, అలాగే హైదరాబాద్ రాజేంద్రనగర్లోని వరి పరిశోధనా కేంద్రం, మొక్కజొన్న పరిశోధనా కేంద్రం మరియు అఖిల భారత సమన్వయ పశుగ్రాస పంటల మరియు వినియోగ పరిశోధనా విభాగం వారు యూనివర్సిటీ ఆడిటోరియంలోను, అదేవిధంగా నల్గొండ జిల్లా కంపాసాగర్ వ్యవసాయ పరిశోధనా స్థానం మరియు కృషి విజ్ఞాన కేంద్రం సంయుక్తంగా, అదేవిధంగా వికారాబాద్ జిల్లాలోని తాండూర్ వ్యవసాయ పరిశోధనా స్థానంలో ఈ నెల 24వ తేదీన ఉదయం 10 గంటల నుండి విత్తనమేళా కార్యక్రమంను ప్రారంభించడం జరుగుతుంది. ప్రాంతీయ వ్యవసాయ పరిశోధనా స్థానం మరియు కృషి విజ్ఞాన కేంద్రం పాలెం నాగర్ కర్నూల్ వారు ఈ విత్తన మేళాలో కంది, జొన్న, ఆముదం, రాగి, పెసర మరియు మినుము పంటల విత్తన రకాలను రైతులకు అందుబాటులో ఉంచడం జరుగుతుంది. హైదరాబాద్ రాజేంద్రనగర్లోని యూనివర్సిటీ ఆడిటోరియంలో నిర్వహించే విత్తన మేళాలో వరి, మొక్కజొన్న విత్తన రకాలతో పాటుగా పశుగ్రాస పంటలైన సజ్జ, మొక్కజొన్న, హెడ్జిలూసన్ విత్తనాలు కూడా అందుబాటులో ఉంటాయి. నల్గొండ జిల్లా కంపాసాగర్లోని వ్యవసాయ పరిశోధనా స్థానం మరియు కృషి విజ్ఞాన కేంద్రం సంయుక్తంగా ఏర్పాటు చేసే విత్తన మేళాలో వివిధ రకాల వరి విత్తనాలు అందుబాటులో ఉండును. వికారాబాద్ జిల్లాలోని తాండూర్లో గల వ్యవసాయ పరిశోధనా స్థానంలో కంది విత్తన రకాలు అందుబాటులో ఉంటాయి. దక్షిణ తెలంగాణ మండలంలో వివిధ వ్యవసాయ పరిశోధనా స్థానాలు మరియు కృషి విజ్ఞాన కేంద్రాల ద్వారా నిర్వహిస్తున్న ఈ విత్తన మేళాలో ఇక్కడి నేలలు మరియు వాతావరణ పరిస్థితులకు అనువైన వివిధ పంటల విత్తన రకాలు అందుబాటులో ఉంచడం జరుగుతుంది. కావున రైతులందరూ తప్పకుండా ఈ అవకాశాన్ని వినియోగించుకొని నాణ్యమైన అధిక దిగుబడులు సాధించగలరు.